నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా జూలూర్పాడు మండలంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రాందాస్ నాయక్ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రజల కోసం ప్రజాప్రభుత్వం అయిన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తుంటే మంచిని మంచి అని పొగడలే కపోయిన మౌనంగా ఉంటే మంచిదని హుందాతనంగా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీకి హితవు పలికారు. సారిక ఎమ్మెల్యే గారు చెప్పారుట్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఇదే మొన్న జరిగిన తుక్కు కూడా వేదిక సాక్షిగా తెలంగాణ ప్రజలకి ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పారు. ఆ ఆరు గ్యారంటీల్లో మీ దీవెళ్లతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం ఐదు గ్యారెంటీ ఇప్పటికీ ఇచ్చి ఇవ్వటం జరిగిన సంగతి మీకు తెలుసు మీ అందరి గుండెల్లో ఒక కోరిక కోరాలని ఉంది ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కొన్ని వందలు ఈనాడు అవసరం ఉన్నాయి ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా మీ దీవెలతో అయిన మీ సీనన్న గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు అది అందరికి ఎట్లున్నా నా నియోజకవర్గానికో నా జిల్లాకో ఎక్కువ ఇవ్వకపోతున్నా అనేది కూడా మీ మనసులో ఉంది తప్పకుండా నియోజకవర్గం ఈ వైరా నియోజకవర్గం తప్పకుండా ప్రతి గ్రామంలో పేదల్లో బహుపేద వారికి మొదటి విడతగా ఒక వంద ఎక్కువైనా కూడా ఈ నియోజకవర్గానికి ఇవ్వటం జరిగిందని పది సంవత్సరాల్లో ప్రజలను మర్పెట్టి ఎలా కొల్లగొట్టిందో ఏ నీళ్లు నిధులు నియమకాలు ఇస్తామని మాయ మాటలు చెప్పి తెలంగాణ ప్రజలకి రెండు పర్యాయాలుగా ముఖ్యమంత్రి అయి కేవలం తన కుటుంబం కోసం కేవలం తన కోసం కేవలం తెలంగాణ సొమ్మని దోచుకోవడానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు తప్ప తెలంగాణ ప్రజల కష్ట సుఖాలలో తెలంగాణ బిడ్డల ఆవేదనలో తెలంగాణ బిడ్డల గోసలో ఆనాటి ముఖ్యమంత్రి ఏనాడు పాలు పంచుకోలే ఈ పదవి దిగిన తర్వాత కనీసం ముఖ్యమంత్రి గారైనా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎంపీల్ని చివరికి మంత్రులు కూడా కలిసేది కాదు ఈనాడు గుర్తొచ్చింది కళ్ళపల్లి మాటలతో రైతుల మీద ప్రేమని ఒక ప్రేమను వలకబోస్తూ లేని ప్రేమను తెచ్చుకుంటూ రైతుల పక్షపాతిగా నేను తిరుగుతున్నానని ఈ రోజు రైతుల కష్టాలు గుర్తొచ్చాయి ఆనాటి ముఖ్యమంత్రిగా అనేది ఈనాడు తెలంగాణలోని ప్రతి రైతన్నకి తెలుసు కోసమే తప్ప తెలంగాణ ప్రజల కోసం ఏ రోజు మంచి చేయని ఆనాటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్లీ జనం మధ్యకు పోయి నేనున్నాను అండగానే కనీసం ఇంక జ్ఞానం లేకుండా ఈనాడు రైతన్నుల పక్షపాతిగా యాక్టింగ్ చేస్తుంటే ఏదో దేయాలు నీతులు వల్ల వచ్చినట్టు దేవాలు నీతులు చెప్పినట్లు ఆనాటి ముఖ్యమంత్రి గారు చెప్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు అసహించుకుంటున్నారు ఎప్పటికైనా మంచిని మంచిగా ఏదైతే ప్రజల కోసం ప్రజా ప్రభుత్వం ఇందరమ్మ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుందో మంచిని మంచిని పొగడలేకపోయినా మౌనంగా ఉంటే మంచిగా ఉంటది మీకు ఉన్నోదనంగా ఉంటదని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను నేను రాజకీయ జీవితం రెండు వేల పదమూడులో మొదలు పెట్టాను ఈనాడు రెండు వేల ఇరవై మూడు వెళ్ళి మొన్ననే ఇరవై నాలుగు మూడు నెలల క్రితం ప్రవేశించింది గడిచిన పది పదకొండు సంవత్సరాలు మొదటి విడతగా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటికీ మొదటి రెండు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం తర్వాత అభివృద్ధి కా చేయాలి అనే ఒక మంచి ఆలోచనతో ఆనాడు అధికార పార్టీలో జాయిన్ అయ్యాం జాయిన్ అయ్యామే కానీ ఆనాడు అనేక అవమానాలు ఎదుర్కొంటూ వచ్చాం రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం ప్రకారం మనకి పార్లమెంటు టికెట్ ఇవ్వలేకపోయినా ఇవ్వకపోయినా మీరందరూ ఐదు సంవత్సరాలు పొట్టలో పెట్టుకొని కాపాడుకున్నారు అనేక వేదికల మీద చెప్పాను అన్నా ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి మంచి రోజులు వచ్చిన నాడు మీ అందరినీ కాపాడుకుంటానని చెప్పాను ఆ భగవంతుడు దీవెలతో మీ ప్రేమ అభిమానం మీ పట్టుదలతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాన్ని ప్రేమించే మీ సీనన్న ఈనాడు రాష్ట్ర కేబినెట్ లో ఒక ఉన్నతమైన పదవలో మీకోసం ఉన్నాడు మీకు ఆనాడు ఏదైతే మాటిచ్చానో ఇచ్చిన మాట ప్రకారం ఈనాడు మంచి రోజులు నాకే కాదు ఇక్కడ ఉన్న మీ అందరికీ కాదు అభిమానించే లక్షలాది మందికి మంచి రోజులు వచ్చాయని కూడా ఈ వేదిక ద్వారా పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరొచ్చినా ఎవరికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినా ఆ అభ్యర్థిని మొన్న ఇదే వైరా నియోజకవర్గం నుంచి ఏదైతే మీరు మెజార్టీ ఇచ్చారో దానికి ఇంకా పదిహేను వేల ఓట్లు అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ అభ్యర్థి అభ్యర్థికి ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది ఒకటి నిజం ఈ దేశాని కోసం ఈ దేశ ప్రజల కోసం ఈ దేశంలో మత తత్వాలని దొక్కటం కోసం ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఉందో ఏ కుటుంబం అయితే ఈ దేశ భాగోగుల కోసం ఆనాడు శ్రీమతి ఇందిరా గాంధీ గారు గాని రాజీవ్ గాంధీ గారి గాని ప్రాణాలు అర్పించారో ఏ ప్రజల కోసం రోడ్ల చిన్న పిల్లలను తీసుకొని కాంగ్రెస్ పార్టీని బతికించడం కోసం సోనియా గాంధీ గారి కష్టపడ్డారో ఆ పార్టీకి ఈనాడు మనం పట్టం కట్టి మనం నెచ్చిన నాయకుడు ప్రజా నాయకుడు ప్రజలలో నిత్యమో ఉంటున్న రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో ఖమ్మం పార్లమెంటు సభ్యుడిని కూడా మంచి మెజార్టీ సభ్యుడిని కూడా మంచి మెజార్టీతో మీరందరూ అందరూ గెలిపించాలని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాల్లో అనేక సార్లు నేను అక్కడ ప్రజల కష్ట సుఖాలు ఆ ప్రజల కష్ట సుఖాలలో మంచి రోజుల్లో న్యాయం చేస్తానని చెప్పాం తప్పకుండా ఎన్నికలు అయిపోయి కోడ అయిపోయిన తర్వాత ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి వచ్చి ఆనాడు వారికి ఇందిరమ్మ రాజ్యంలో ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చిత్త శుద్ధితో ప్రజానికానికి అందించడానికి నా శక్తి వచ్చిన లేకుండా కృషి చేస్తానని ప్రతి ఒక్కరికి తెలుసు రైతానికి ప్రత్యేకంగా ఒకటే చెప్పదలుచుకున్నాం కాంగ్రెస్ అంటే ప్రజల పార్టీ ప్రజా పాలన పార్టీ ఇందిరమ్మ పార్టీ ఏదైతే ఈనాడు రైతుల పట్ల కళ్ళ బొల్లి మాటలు చెప్తున్నా ఏది ముసల కన్నీరు కాస్తున్నా గత ముఖ్యమంత్రి కలవకుంట చంద్రశేఖరరావు గారిని రాష్ట్రంలో ఉండే ఏ ఒక్క రైతన్న కూడా నమ్మొద్దని నమ్మి మళ్ళీ పార్లమెంట్కి కి వారికి ఊపిరి పోయొద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్ తిరిగిన ఎన్నికల తర్వాత మన పార్టీ అభ్యర్థి రామదాస్ అన్నని పార్టీ ఆదేశించిన తర్వాత పెద్ద మనసుతో రామదాస్ అన్నని గెలిపించాలని ఒకే నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ ఒక్క నాయకుడు కూడా చిన్న తప్పు కూడా చేయకుండా రామదాస్ అన్న నా గెలుపులో మీ అందరూ లో కష్టపడి పనిచేశారు మీ అందరికీ చేతులు జోడించి రామదాస్ అన్న తరఫున నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు తర్వాత చీకటి వినేవాతాము ప్రతి కష్టం ఉండదు ప్రతి సుఖం కష్టం వస్తాను కష్టపడ్డది దాంట్లో కష్టపడ్డానో నేనెన్ని అవమానాలు పొందానో అంతక పదిద్దరు మీరందరూ కూడా అవమానాలు పాలయ్యారు కష్టపడ్డారు అయినా ఏ రోజు అన్నా నిన్ను అవమానించాడు ఫలానోడు అన్నా నిన్న ఇబ్బంది పడ్డానని ఏనాడు మీరు చిన్నపుచ్చుకోలే మొక్కు పట్టు పట్టుకొని మీ మధ్య నడిచాను ఆ నడవడానికి కారణం కూడా మీ యొక్క కృషి మీ యొక్క పొట్టుదల మీరు ఇచ్చిన ధైర్యం అని చెప్పక తప్పదు మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం